సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ సోమవారం నాలుగవ సంవత్సరం నూట అరవై తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో లయన్ డాక్టర్ సుధాకర్ ప్రతిభా దంపతుల మనవరాలు శ్రేష్ఠ పుట్టినరోజు వేడుకలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు లయన్ మల్లేశం గౌడ్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు నిర్వహించే అల్పాహారం కార్యక్రమంలో అమెరికాలో ఉంటున్న ప్రేమ్ సాగర్ నిహారిక కూతురు శ్రేష్ఠ పుట్టినరోజు సందర్భంగా లయన్ డాక్టర్ సుధాకర్ ప్రతిభా దంపతుల ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు అరటిపండ్లు, బ్రెడ్ అందజేయటం జరిగిందని, lion doctor Sudhakar Lions Club ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, వారి హాస్పిటల్కి వచ్చేవారికి గత రెండు సంవత్సరాలుగా ప్రతిరోజు ఉదయం ఒక గంట పాటు ఉచిత డయాబెటిక్ నిర్వహిస్తూ సమాజ సేవలో తన వంతు పాత్ర పోషిస్తున్నారని వారిని అభినందించారు. డాక్టర్ సుధాకర్ మనవరాలు శ్రేష్ఠకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్ నేతి శ్రీనివాస్, లయన్ దొంతుల సత్యనారాయణ, కాసం రాము తదితరులు పాల్గొన్నారు.
శ్రేష్ఠ గారు మొదటి బర్త్డే సందర్భంగా ఆమె యూఎస్లో ఉంటుంది. మా లయన్స్ క్లబ్ తరపున ఆమె జన్మదిన సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ మల్లేశం గౌడ గారికి, ట్రెజరర్ సత్యనారాయణ రెడ్డి గారికి, ఎన్ శ్రీనివాస్ రెడ్డి గారికి మా ఈ అవకాశం ఇచ్చినందుకు లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు.
నిత్య సేవాపరులు మా లైన్ లైన్ సభ్యుడైనటువంటి why Sudhakar sir ప్రతిభ గల మన్మరాలు పుట్టినరోజు సందర్భంగా ఆమె అమెరికాలో ఉన్నది. శేష గారు అమెరికాలో ఉన్నారు కాబట్టి ఆ శేష గారికి మా లయన్స్ క్లబ్ తరఫున దీవెనలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుచు ప్రతినిత్యం మా ఇదే హాస్పిటల్లో అల్పాహారం అందిస్తున్నటువంటి వాళ్ళందరికీ మరియు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ వేదికకు వచ్చిన మా జోనల్ చైర్మన్ ఎన్ సీనన్న గారికి, మా ప్రెసిడెంట్ దొంతల సత్యన్న గారికి మరియు మా గుడాల శేఖరన్న గారికి, రోజు ప్రతినిత్యం టిఫిన్ అందిస్తున్నటువంటి మా రాజుగారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు శ్రేష్ఠ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ మీరందరూ ధన్యవాదాలు తెలియజేయాలని కోరుచు మీరు చప్పట్ల ద్వారా స్వాగతం తెలియజేయాలి. డాక్టర్ సుధాకర్ గారు మా ఇటు నిరుపేదలందరికీ ఆయన డయాబెటీస్తో పాటు పేషెంట్లకు ఉచితంగా కూడా డయాబెటిక్ చేస్తూ మరియు ఈ వేరే మా పేషెంట్ వేరే వారికి కూడా పేషెంట్లకు ఉచితంగానే చేస్తుండ అలా లయన్స్ క్లబ్ ద్వారా చేస్తుంది కాబట్టి ఆ సుధాకర్.